Hi friends, welcome to my channel. ఈరోజు Chinni serial గురించి తెలుసుకుందాం. మధుకి పెళ్లి చూపులు జరిపించేది ఎవరో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఈ పెళ్లి చూపులు కనెక్ట్ చేసింది ఎవరో కాదు, నాగవల్లి. నాగవల్లి చెప్తుంది అతనికి, పెళ్లి కొడుకుకి, మనం అనుకున్నట్లు మనం చేయాలి, ఏ మాత్రం డౌట్ రాకుండా చూసుకో అని అంటే సరే మేడం అని చెప్తాడు. ఏం ప్లాన్ Madhu తీసుకొని వచ్చి హాల్లో కూర్చోబెడతారు. అబ్బాయిని చూడమ్మా అని అంటుంది. అబ్బాయి నీకు నచ్చిందా అంటే తల వంచుకుంటే అబ్బాయి నచ్చినట్లే అని పంతులు గారు అంటారు. వాళ్ళ నాన్నకు నచ్చితే మా అమ్మాయికి నచ్చినట్లే, వాళ్ళ నాన్న తనకన్నా ఎక్కువ ఆలోచిస్తాడని Madhu నమ్మకం అని వాళ్ళ అమ్మ చెప్తుంది. వాళ్ళు Madhu ఫోర్స్గా మా నాన్న ఇష్టమే నా ఇష్టం అండి అని చెప్తుంది. పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ అంటుంది, ఈ రోజు ఇలాంటి కాలంలో గిట్ట ఇంత మంచి అమ్మాయి ఉందేంటండి అని అంటుంది. అబ్బాయికి నచ్చిందా అంటే ఆ ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులు తొందరగా పెట్టేసేయండి అని వాడు అబ్బాయి గారు అంటాడు. వాళ్ళ నాన్న వచ్చేసి ఎంటెక్ చేస్తుంది, మొన్న Video వైరల్ అయింది కదా అంటే ఈయన వచ్చేత పెద్ద మంచోళ్ళలాగా ఓకే అంకుల్ అన్నీ ఉండని ఏం కాదు మేము చూసుకుంటాము, Video వైరల్ అయితే ఏమైంది అంకుల్ మేము మంచిగా చూసుకుంటామని పెద్ద గొప్పగా చెప్తాడు. వీళ్ళ Madhu వాళ్ళ నాన్న ఒక అమాయకుడు కదా, వానికి దండం పెడతాడు. వాడు అంటాడు, నాకెందుకు దండం పెడుతున్నారు అంకుల్ అంటే, మీలా నీ వయసు కాదు బాబు, నీకున్న గొప్ప మనసుకి దండం పెడుతున్నా అని వీళ్ళ నాన్న అంటాడు. మా బాబు పెళ్లి కోసమనే వారం రోజులు లీవ్ పెట్టి సింగపూర్ నుంచి వచ్చాడు అని వాళ్ళ అమ్మ చెప్తుంది. పెళ్లి కొడుకు వాళ్ళ అబ్బాయికి అమ్మాయికి నచ్చారు కాబట్టి వీలైనంత త్వరగా కట్నం అయితే మేము తీసుకోం కాబట్టి వీలైతే త్వరగా తొందరగా పెళ్లి చేసేద్దామని వాళ్ళ అమ్మ మాట్లాడు. పెళ్ళి కూడా తొందరగా జరిపించాలి, లేదంటే అబ్బాయి సింగపూర్ వెళ్ళాలి కదా అని వాళ్ళ అమ్మ. నిశ్చితార్థం పెళ్ళి తొందర తొందర అంటే కష్టమవుతుందేమో అండి అంటే, ఈ రోజుల్లో కష్టమేముంది, కష్టం ఏం ఉండదు. ఈ పెళ్లి కొడుకు తల్లి డైలాగ్ కొడుతుంది, ఏం కోడలా నువ్వు టెన్షన్ ఎందుకు పడుతున్నావు, ఇది మీ పుట్టిల్లు వదిలి మా ఇంటికి రావాలని టెన్షన్ పడుతున్నావా, అది గిట్ట నీకు రెండో పుట్టిల్లు అనుకో అని అంటది మధుకి. నాకు ఎలాగో ఆడపిల్లలు లేరు కాబట్టి నువ్వే కోడలైనా కూతురైనా నువ్వే కదమ్మా అని పెద్ద డైలాగులు కొడుతుంది. ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అంటది, వారం రోజు పుట్టింట్లో ఉండాలంట, వారం రోజు వాళ్ళ ఇంట్లో ఉండాలంట. మళ్ళీ ఇప్పుడు పెళ్లి కొడుకు డైలాగులు వచ్చేసి, నువ్వు మీ తమ్ముడిని వదిలి మీ అమ్మ నాన్నని వదిలి ఉండలేవని నాకు తెలుసు, నీకు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు ఫ్లైట్ ఎక్కి వచ్చేసేయంట, నీకు ఎంతసేపు కావాలో అంతసేపు ఉండేసి మళ్ళీ ఫ్లైట్ ఎక్కి మా ఇంటికి వచ్చేసేయంట. పా మధుకి స్వీట్ తినిపించేసి వెళ్ళిపోతారు వాళ్ళు. వెళ్ళిపోగానే పాపం Madhu వెళ్ళి బెడ్రూమ్లో కూర్చొని బాగా Mahi షర్టు పట్టుకొని ఫుల్ ఏడుస్తుంది పాపం. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదు కదా, మ్యాడీ అంటే నీకు ఇష్టం కదా, చెప్పు Madhu చెప్పు అని మధుకు అడిగితే Madhu ఫుల్ ఏడుస్తుంది పాపం. పాపం వాళ్ళ ఫ్రెండ్ని హగ్ చేసుకొని బాగా ఏడుస్తుంది పాపం Madhu. నీకేమైనా పిచ్చా, మ్యాడీని ఇంత ప్రేమిస్తూ మీ అమ్మ నాన్న చెప్పిందని వేరే పెళ్ళి చేసుకుంటున్నావు అని వాళ్ళ ఫ్రెండ్ తిడుతుంది Madhu. నా ప్రేమ కంటే మా అమ్మ నాన్న సంతోషమే నాకు ముఖ్యం కాబట్టి అని Madhu అంటుంది. ఏం మాట్లాడుతున్నావే, ఇప్పుడే వెళ్ళి మీ నాన్నకి చెప్తాను, నువ్వు మ్యాడీని ఇష్టపడుతున్నావు అని, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని మీ నాన్నకి చెప్తాను అంటే సప్న అని తన చేయి పట్టుకొని తనని ఆపుతుంది Madhu. వద్దు చెప్పొద్దు, ఈ విషయం ఒకవేళ నువ్వు చెప్తే ఎవరికైనా చెప్తే నా మీద ఒట్టు అని ఒట్టేపించుకుంటుంది తన. 3 రోజుల్లో నిశ్చితార్థం అంట, పెళ్లి గిట్ట త్వరగానే ఉంటుందంట. అవునా అని ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళిద్దరు. నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు డబుల్ హ్యాపీ ఉంది అని శ్రేయ అంటుంది. ఎప్పుడైతే మా బావ బైక్ మీద ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే పీక పిసికి చంపేయాలంత కోపం వచ్చింది అంటే లోకి అంటుంది, అవును నాకిట అదే వచ్చింది, అందుకే దేవుడు దూరంగా తీసుకెళ్తున్నాడు మన నుంచి, మనకు మంచి చేసిన దేవుడు అని లోకి అంట. అది మ్యారేజ్ అయినాక కాలేజ్కి రాదు, ఖచ్చితంగా రాదు అని లోకి అంట. ఈ ఒకేషన్ని మనం కాలేజ్లో సెలబ్రేట్ చేసుకుందామని లోకి అంటది. లోకి అంటది, Chinni నువ్వు ఎక్కడ మ్యాడీని ట్రాప్లో పెట్టి ఆ ఇంటికి కోడలు వస్తావని అనుకున్నాను, ఇప్పుడు మంచిగా అయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. శ్రేయ వాళ్ళ అన్న వచ్చి శ్రేయకి, నీకేమైనా పిచ్చా, Madhu బైక్ ఎక్కిందని మధునే చంపేస్తావా, ఇది పిచ్చి కాదు ప్రేమ అని పెద్ద చెప్తారు. బావ అంటే నాకు పిచ్చి అని నీకు తెలుసు కదా, ఏ అమ్మాయి అయినా ఆయన బైక్ ఎక్కినా కానీ ఆయనతో ఉన్నా కానీ నేను భరించను, క్షమించను, చేయను అని ఒక డైలాగ్ కొట్టి, అయినా ప్రేమ గురించి ప్రేమించిన మనసు గురించి నీకేం తెలుసులే అని వాళ్ళ అన్నకు చెప్తుంది అన్నమాట. వాళ్ళ అన్నకు అంటుంది, నువ్వు ఎవరినైనా ప్రేమించు నీకు తెలుస్తుంది ప్రేమ గురించి అంటే, అర్థం పర్థం మాట్లాడకు, Madhu ఓన్లీ ఫ్రెండ్ మా 10 ఏళ్ళ నుంచి Chinni ని ఇష్టపడుతున్నాడు, ఓ Chinni వస్తే ఏం చేస్తావు అంటే చంపేస్తానంట. నా బావని ఎవరో ఒకరు తీసుకెళ్తుంటే నేను ఊకుంటానా, చంపేస్తా నుంచి Chinni అంటే ప్రాణం, తనని ఇష్టపడుతున్నాడు, అలా Chinni ని దూరం చేసి నువ్వు పెళ్లి చేసుకొని నువ్వు బావతో సుఖంగా ఉండగలుగుతావా అని వాళ్ళ అన్న అడుగుతాడు. అత్తయ్య మామయ్య నీకు ఎలా పెళ్లి చేసి ఇయ్యాలని ఆలోచిస్తున్నారు తప్ప ప్రాక్టికల్గా ఏం ఆలోచిస్తలేరు అని వాళ్ళ అన్నయ్య శ్రేయకు చెప్తాడు. Mahi బావ చిన్నప్పటి నుంచి Chinni ఇష్టపడుతున్నాడు, కానీ నువ్వు మాత్రం అందరూ Mahi నీ భర్త అని చెప్పగానే నువ్వు ఇష్టపడ్డావు. ప్రేమ వేరు ఇష్టం వేరు, ఇష్టాలు మారుతూ ఉంటాయి. అంటే ప్రేమ నాకు బావ మీద ప్రేమ లేదంటున్నావా అని వాళ్ళ అన్న కట్టు. బావ మీద నాకు ఎంత ప్రేమ ఉందో నేను చూపిస్తానని వెళ్ళి కట్ చేసుకుంటుంది చెయ్యి. ఎందుకు ఈ పిచ్చి పని చేసావని అందరూ వచ్చి అడుగుతారు. అంటే బావ మీద ప్రేమ లేదని చెప్పాడు, అందుకే ఎంత ప్రేమ ఉందని చూపించాను అని అంట. ఇప్పటికైనా ఒప్పుకుంటావా అన్నయ్య, నాకు బావ మీద ప్రేమ ఉందని చెప్తుంది.